నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
రథసప్తమి సందర్భంగా, ఎందుకంటే చెన్నూరులో ప్రతి పండగ కూడా భక్తి భావనతో స్త్రీలైతేనేమి యావత్ మంది ప్రజలందరూ కూడా, నాకు తెలిసి పురుషుల కంటే కూడా స్త్రీలు పొద్దున్నే ముందు రోజు నుంచి కూడా అన్ని ముగ్గులు వేసుకొని కల్లాపి జల్లి చాలా మంచి కార్యక్రమాలు చేసేదానికి ఈ చెన్నూరు నుంచి మనం నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ప్రతి కార్యక్రమం శ్రీరామనవమి అయితేనేమి, ఈరోజు మన వెంకటేశ్వర స్వామి రథసప్తమి సందర్భంగా వెంకటేశ్వర స్వామి గుడి నుండి అన్నదానాలు అయితేనేమి, అన్నప్రసాదము అన్ని భక్తులు కళ్యాణం అయితేనేమి, ఇట్లా గ్రామోత్సవం అయితేనేమి, ఇక్కడ మన పురాతన టెంపుల్ శ్రీ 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 ప్రసన్న వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి టెంపుల్ ఉంది ఇక్కడ. ఆ పురాతన టెంపుల్లో ఎందుకంటే గౌరవ కమలాపురం శాసనసభ్యుడు కృష్ణ కృష్ణ చైతన్య రెడ్డి ఆయన ఇక్కడి నుంచే చిన్నప్పుడు ఆడుకునేటువంటి, ఎందుకంటే ఈ ఊర్లో జన్మించిన వ్యక్తి ఆయన, అవగారుడు కాబట్టి వాళ్ళ తల్లిగారు ఈ ఊరే, నరసింహారెడ్డి గారు వాళ్ళ తండ్రి గారు నరసింహారెడ్డి గారు ఇక్కడనే జన్మించినాడు, వాళ్ళ తల్లిగారు కూడా నరసింహారెడ్డి గారి తల్లిగారు కూడా ఇక్కడనే. కాబట్టి తప్పకుండా ఈ గుడికి భార్యాభర్తలు ఇద్దరు కూడా, నరసింహారెడ్డి గారు సరళమ్మ గారు ఇద్దరు కూడా పొద్దున్నే వచ్చి స్వామి ఆశీర్వాదం తీసుకొని చూసిపోవడం జరిగింది. అట్లే రాజకీయాలకు అతీతంగా భక్తి మార్గంలో ఈ గ్రామం చాలా హిందువుల్లో మంచి చైతన్యం వచ్చింది. వాస్తవంగా ఈ ఇటువంటి వాతావరణాన్ని అన్ని ప్రాంతాల్లో కూడా కల్పించడానికి ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు బాగా కృషి చేస్తున్నారు. ఆ దాంట్లో కూడా ఈ కార్యక్రమం ఆర్ఎస్ఎస్ వాళ్ళ కృషితో కూడా బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. ఇక్కడ కూడా ఏ ఎక్కడ దేవుని కార్యక్రమంలో ఏ వ్యక్తి కూడా కుల మతాలకు అతీతంగా కూడా ప్రసన్న వెంకటేశ్వర స్వామి కార్యక్రమాలు జరుపుకున్న దానికి ముందుకు వచ్చారు. ఈరోజు చూసింటారు మీరు కూడా ఇన్ని కార్యక్రమాలు బ్రహ్మాండంగా జరుగుతుంది ఊర్లో. లక్షలకు లక్షలు ఖర్చు అయితే కూడా వెనకాడకుండా భక్తులందరూ కూడా డబ్బులు జమ చేసుకొని ఖర్చు పెట్టేటువంటి ఈ సాంప్రదాయాన్ని ముందు ముందు కూడా బ్రహ్మాండంగా నడుస్తుందని ఆశించుతూ ఆశించుతాను. ఒకటి. రెండోది, ఈ ఈ గ్రామంలో ఏ పండగ జరిగినా కానీ, మొన్న సంక్రాంతి పండగ జరిగింది, ఏట్లో పార్వేటం అనేది ఒకటి పెట్టినారు, బ్రహ్మాండంగా జరిగింది. అందరూ భోంచి భోజనాలు చేసుకుని ఆ ఈశ్వరుని కొండపేట నుంచి ఈశ్వరుని తీసుకొచ్చి పెన్నా నదిలోకి వచ్చి బ్రహ్మాండంగా భోజన మన తిరునాళ్ళు జరిగింది. దాంట్లో కూడా ఈ గ్రామంలో ఈ హరే రామ హరే కృష్ణ భక్తులు కూడా ఈ మండలంలో ఎక్కువ ఉండారు. వాళ్ళ నుండి కూడా భక్తి మార్గం లేకపోయేదానికి మార్గం వారి ద్వారా కూడా చాలా వచ్చింది. ప్రశాంత వాతావరణంలోకి తీసుకొచ్చేదానికి ఎంతో కృషి చేస్తున్నారు. కాబట్టి అందరికీ కూడా ప్రత్యేక ఈ పండుగ సందర్భంగా మీ అందరి ముందర ఈ చెన్నూరు మండల భక్త బృందం తరపున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటాం. నా పేరు శివారెడ్డి, చెన్నూరు.
గోవిందా గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ వడ్డికాసువాడ వైకుంఠవాస వెంకటరమణ గోవిందా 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 గోవిందా.
ఓం నమో వెంకటస్వామినే నమః. ఓం నమో వెంకటస్వామినే నమః. ఓం నమో వెంకటస్వామినే నమః. ఓం నమో వెంకటస్వామినే నమః. చెన్నూరులో మన శివాలయ ఆలయంకు ఎంట్రన్స్లో ఇక్కడ హనుమంతుడు ఉన్నాడు. హనుమంతుని దర్శించుకోండి. ఓం నమో వీరాంజనేయ స్వామి నమః. ఓం నమో వీరాంజనేయ స్వామి నమః. ఓం నమో వీరాంజనేయ స్వామి నమః. ఓం నమో వెంకటస్వామి నమః. ఓం నమో వెంకటస్వామి నమః. ఓం నమో వెంకటస్వామి నమః. ఓం నమో వెంకటస్వామి నమః. గోవిందా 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 గోవిందా.